karthika masam మనకి ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభమవుతుందండి. ఇప్పుడు మనకి ముఖ్యమైనటువంటి పండుగలు తెలుసుకుందాము. అక్టోబర్ ఇరవై రెండవ తేదీన బలిపాడ్యమి పండుగ, అక్టోబర్ ఇరవై మూడవ తేదీన యమవిధియ అంటే అన్నా చెల్లెల పండుగ, భగినీ హస్తభోజనం, అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన త్రిలోచన గౌరీ వ్రతం, అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన నాగుల చవితి పండుగ, అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన నాగపంచమి, అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన సూర్యషష్ఠి, అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కార్తవీర్య జయంతి, అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన యజ్ఞవల్క్య జయంతి, అలానే నవంబర్ ఒకటవ తేదీన ప్రబోధిని ఏకాదశి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ, నవంబర్ రెండవ తేదీన క్షీరాబ్ది ద్వాదశి, చిలుకు ద్వాదశి, చాతుర్మాస దీక్ష అనేది ఈ రోజుతో పూర్తవుతుంది. తులసీదేవి వివాహం కూడా ఈ రోజు జరుగుతుందండి. తర్వాత నవంబర్ మూడవ తేదీన ప్రదోష వ్రతం, నవంబర్ నాలుగవ తేదీన వైకుంఠ చతుర్దశి, పాషాణ చతుర్దశి, నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి పండుగ, కేదార నోములు, జ్వాలాతోరణం, గురునానక్ జయంతి, నవంబర్ ఎనిమిదవ తేదీన సంకటహార చతుర్థి వ్రతం, నవంబర్ పదకొండవ తేదీన సావిత్రి కల్పం, నవంబర్ పన్నెండవ తేదీన బుధాష్టమి, నవంబర్ పద్నాలుగవ తేదీన జవహర్లాల్ నెహ్రూ జయంతి, నవంబర్ పదిహేనవ తేదీన ఉత్పన్న ఏకాదశి, నవంబర్ పదహారవ తేదీన వృశ్చిక సంక్రమణం, నవంబర్ పదిహేడవ తేదీన తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు అనేటివి ప్రారంభమవుతాయి. నవంబర్ పద్దెనిమిదవ తేదీన మాస శివరాత్రి, కృష్ణ అంగారక చతుర్దశి, నవంబర్ పంతొమ్మిదవ తేదీన పితృతర్పణం, నవంబర్ ఇరవైవ తేదీన మనకి కార్తీక అమావాస్య అండి, అనురాధ కార్తె అనేది ప్రారంభమవుతుంది. ఈ ఇరవైవ తేదీతో మనకి కార్తీక మాసం అనేది పూర్తవుతుందండి.